కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ఒక, అంటే నా టీవీలోనో లేకపోతే యూట్యూబ్లోనో నన్ను చూసి చాలామంది అనిల్ అనే ఒక క్యారెక్టర్, ఏదో రచ్చ క్యారెక్టరు, గట్టిగా మాట్లాడతాడు, లేకపోతే అనుకుంటారు అని అనుకునే వాళ్ళు చాలామంది కూడా ఉంటారు, ఇక్కడ కూడా ఉండే ఉంటారు. దానిలో నేనే తప్పు పట్టను. కానీ
అమ్మా, ఒక్క 2 నిమిషాలు సపోర్ట్ చేయండి. 2 నిమిషాలమ్మా.
కానీ అది కేవలం మీటింగుల మీద, ప్రెస్లోనో నా అగ్రెసివ్నెస్ ఉంటుంది. కానీ ఆఫ్ స్క్రీన్ నేను అంత అగ్రెసివ్ ఏం కాదు, నేను మామూలుగానే ఉంటాను. కేవలం అది స్టేజ్ మీద మా నాయకుల మీద ఎవరి మీద మాట్లాడినప్పుడు ఆ అగ్రెసివ్నెస్ ఉంటుంది తప్ప బయట నేను ఎవరిని కొట్టింది లేదు. నేను నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చా. నాకు నెల్లూరులో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అక్కడే ఉంచితే మళ్ళీ ఎమ్మెల్యే మంత్రి కూడా అయ్యేవాడిని. అక్కడ అట్లాంటి మంత్రి పదవిని అన్నీ కూడా అవకాశం. మీ ఒక మంచి కార్యక్రమం ఏదైతే 5వ సంవత్సర వార్షికోత్సవం కోటప్పకొండ అన్నదాన సత్రానికి సంబంధించి ఎవరైతే ఆ కార్యక్రమం
2 నిమిషాలు మేము మాట్లాడతాము. దయచేసి వాళ్ళు రాగానే మీరు వెళ్ళొచ్చు. మీరందరూ 2 నిమిషాలు శ్రద్ధగా.
Thank you sir Kondalachari గారికి. అలాగే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు బయలుదేరారు. ఇంకా 5 నిమిషాలు వచ్చారు.
నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారికి మా సత్రం కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే
మనలందరూ కూడా
కోటప్పకొండ అన్నదాన సత్రం 5వ వార్షికోత్సవానికి ఇచ్చేసిన.